హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? పిల్లల స్కూల్ అనేది రీఓపెన్ అయిపోయింది కదా! అందరూ బిజీ బిజీగా ఉన్నారా? నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే సింపుల్‌గా prawns Fry అనేది ఎలా చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ముందుగా prawns తీసుకుని prawns పైన ఇలా షెల్ ఉంటుంది కదా! దాన్ని అయితే మొత్తం ఇలా పొట్టు తీసేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదా! ఇలా మొత్తం అంతా prawns ఉన్నవన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఒకసారి వాష్ చేసేసుకున్నాక ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే prawns ని ఒక హాట్ వాటర్‌లో బాయిల్ చేసి అలా చేస్తారండి. అలా కాకుండా మీరు సింపుల్‌గా, ఈజీగా ఒక బౌల్‌లో ఇలా హాట్ వాటర్ మనం కొంచెం సేపు బాయిల్ చేసుకుని ఈ prawns లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మనం ఇందాక కాచుకుని పెట్టుకున్న హాట్ వాటర్ ఉన్నాయి కదా! అవి దీంట్లో వేసేసుకుంటే మనకి హాట్ prawns అనేవి స్మెల్ రాకుండా ఉంటాయి. అలానే మనకి వండుకుని తినేటప్పుడు కూడా కుక్ చేసుకున్నప్పుడు వాటి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా! అలా లేకుండా ఉంటుంది. ఇలా కనుక మీరు చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది టేస్టీగా. కొంతమంది ఏం చేస్తారంటే హాట్ వాటర్‌లో వేసేసి బాయిల్ చేసేస్తారు. అలా కన్నా ఇలా మీరు ముందుగా హాట్ వాటర్‌లో బాయిల్ చేసుకుని ఇలా వేసుకుంటే అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. ఎందుకంటే మనకి prawns స్మెల్ వస్తుంది అని చెప్పి మనం ఇలా చేస్తున్నాము. లేదంటే కనుక మామూలు నార్మల్ వాటర్‌తో అయితే వాష్ చేసినా సరిపోతుంది. ఇలా కనుక చేస్తే కనుక మీకు స్మెల్ అనేది ఎక్కడ మనకి రాకుండా ఉంటుంది. చూసారు కదా! ఇలా ఫుల్‌గా మొత్తం అయితే క్లీన్ అయిపోతాయి prawns అనేవి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్‌లో తీసుకుని పెట్టుకుని దీంట్లోకైతే మనం మ్యారినేషన్ అయితే చేసుకుంటాము. దీనికోసం ఫస్ట్ ఒక బౌల్‌లో తీసుకుని పెట్టుకున్న తర్వాత ఒక one tablespoon ginger garlic paste, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా! అదైతే ఒక వన్ టీ స్పూన్ వేసుకుని, అలానే ఒక పావు టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ కారము, ధనియాల పొడి, అలానే గరం మసాలా ఇవన్నీ కూడా మనం వేసుకొని ఫస్ట్‌గా మనం ఇలా మ్యారినేట్ చేసి చేసుకుని పెట్టుకుంటే మనం ఫ్రై చేసినప్పుడు ముక్కలకి అంతటికి బాగా పడుతుంది prawns కి. లేదనుకుంటే కనుక డైరెక్ట్‌గా అయినా కూడా మనం ఫ్రై చేసుకునేటప్పుడు అలా వేసుకోవటం కన్నా ముందుగా ఇలా మనం మ్యారినేషన్ చేసి పెట్టుకుని మనం కనుక వేసుకుం ఫ్రై చేసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది టేస్ట్ అనేది. ఎప్పుడూ ఒకటేలాంటివి కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్‌గా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఈ prawns Fry అయితే చాలా బాగుంటుందండి. ఇలా నేను చేసి చూపించినట్టు మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా బాగుంటుంది. అందరూ చేసుకుంటారు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్‌లో చేసుకుంటూ ఉంటారు. మేమైతే ఇలా చేసాము. చాలా బాగుంది టేస్ట్ అనేది. prawns కూడా మనకు తొందరగా కుక్ అయిపోతాయి కదా! ఇలా మొత్తం మనం అన్నీ స్పైసెస్ అన్నీ వేసుకుని దీన్ని ఒక టెన్ మినిట్స్ మనం మ్యారినేట్ చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా ఏం అవసరం లేదు. ఇలా స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత దీంట్లోకి ఒక లెమన్ ఉంటుంది కదా! హాఫ్ లెమన్ వేసుకుంటే సరిపోతుందండి. లెమన్ మొత్తం కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు మనకి. ఇలా లెమన్ కూడా వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ దీన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్‌గా అయిపోతుందండి ఈ prawns Fry అనేది. మనం ఎక్కువ కూడా కష్టపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే prawns అనేవి మనకి తొందరగా కుక్ అయిపోతాయి కదా! చికెన్, మటన్ ఇవైతే కొంచెం చాలా ఎక్కువ టైం పడుతుంది మనం కుక్ చేసుకోవటానికి. ఈ prawns అయితే మనకి ఈజీగా అయిపోతాయి. చూసారు కదా! ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం మూత పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్‌గా మనం డైలీ కూరలు చేసుకుంటాం కదా! అంత సింపుల్‌గా ఈ prawns Fry అనేది చేసేసుకోవచ్చు. తర్వాత దీనికోసం ఇప్పుడు ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకొని, పాన్ వేడిన తర్వాత దీంట్లోకి ఒక two to three tablespoon oil అనేది కొంచెం prawns ఫ్రైకి ఎక్కువే పడుతుందండి. ఎక్కువ అంటే మరీ ఓ ఎక్కువ ఏం వేసేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక three to four tablespoon వేసుకుంటే సరిపోతుంది. దాంట్లోకి ఉల్లిపాయలు అనేవి మీ టేస్ట్‌కి తగ్గట్టు వేసుకోండి. ఒకటి లేదా రెండు. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవి ఇవి వేసుకొని మనకి ఉల్లిపాయలు అనేవి కొంతసేపు మగ్గాలి కదా! ఇలా ఉల్లిపాయలు కూడా వేసేసుకొని కొంతసేపు అయితే వేగనిద్దాము. ఇలా ఉల్లిపాయలు వేగేటప్పుడు దీంట్లోనే మనము ఇందాక అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అనేది ఆల్రెడీ మనం మ్యారినేషన్‌లో వేసాం కాబట్టి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగోదు. అందుకని చెప్పి మీరు మీ టేస్ట్‌కి తగ్గట్టు అయితే కనుక ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అనేది వేసుకోండి. ఈ పచ్చి వాసన పోవాలి కదా! అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసినాక దీన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని ఉల్లిపాయలు అనేవి మనకి బాగా వేగవసరం లేదండి. కొంచెం వేగితే సరిపోతుంది. మరీ బాగా వేగిందనుకోండి మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. ఎందుకంటే మనం prawns వేసుకొని కుక్ చేసుకుంటాం కదా! అప్పుడు ఇంకా ఉల్లిపాయలు అనేవి మరీ ఇంకా బాగా వేగిపోతాయి. అందుకని చెప్పి కొంచెం మనకి కలర్ చేంజ్ అయింది అనిపించినప్పుడు మనము ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న prawns ఉన్నాయి కదా! అవైతే దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా! ఇలా మనకి, మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న prawns ఉన్నాయి కదా! ఆ prawns అయితే దీంట్లో వేసేసుకుంటే చాలా యమ్మీగా, టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మీరు మూత అయితే పెట్టొద్దండి. మూత పెట్టారు అంటే కనుక prawns స్మెల్ అనేది మనకి తినేటప్పుడు ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇందాక హాట్ వాటర్ వేసినప్పుడు ఆల్మోస్ట్ చాలా వరకు మనకి స్మెల్ అనేది పోతుంది. ఇలా కుక్ అయ్యేటప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా! ఈ వాటర్ వచ్చేంత వరకు మనము మూత పెట్టకుండా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్‌లో పెట్టుకొని మనం దీన్ని కనుక కుక్ చేసుకుంటే ఇంకా prawns స్మెల్ అనేది పోతుంది. ఇంకా స్మెల్ అనేది రాదు. కొంతమంది ఏంటంటే స్మెల్ వస్తుంది తినటానికి ఇష్టపడరు కానీ, కానీ prawns అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం డైరెక్ట్‌గా కూడా తినేసేసేయచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని మనము రైస్‌లో కానీ, బిర్యానీలో కానీ, లేదంటే చపాతీ ఇలా కాకుండా డైరెక్ట్‌గా కూడా తినేయచ్చు. ఇలా నేను చూపించినట్టు చేసుకోండి. డైరెక్ట్‌గా తినటానికి కూడా బాగుంటుంది. చూసారు కదా! ఈ prawnsలో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది కదా! ఈ వాటర్ అంతా మనకి కుక్ అయ్యేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్‌గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్‌లో మనకి prawns Fry అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి. చాలా సింపుల్‌గా అయిపోతుంది. ఎప్పుడు మనం ఒకటేలాంటి చికెన్, మటన్ ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా! అప్పుడప్పుడు పిల్లలకి కూడా prawns అనేది పెడితే చాలా మంచిది. వాళ్ళు కూడా తినటానికి ఇష్టపడుతూ ఉంటారు. అన్ని నాన్ వెజ్ ఐటెమ్స్ గానీ అన్నీ కూడా మనం పిల్లలకి మెల్లగా అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా మనం తింటుంటే మనల్ని చూసి వాళ్ళు కూడా తింటారు. మనం తినకుండా వాళ్ళని తినమంటే తినరు కదా! చూసారు కదా! మనకి prawns అయితే కుక్ అయిపోయింది. ఆల్రెడీ మనం ఇందాక మ్యారినేట్ చేసేటప్పుడు స్పైసెస్ అనేవి వేసుకున్నాం కదా! ఇలా మధ్యలో ఒకసారి కుక్ అయిందో లేదో అని చూసుకొని చూసారు కదా! తొందరగా మనకి ఈజీగా కుక్ అయిపోతుంది. ఇంకొక ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. అదే స్పైసెస్ ఇందాక ఆల్రెడీ మనం వేసాం కాబట్టి చూసుకొని మీకు టేస్ట్‌కి తగ్గట్టు మళ్ళీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా కూడా మ్యారినేట్ చేసుకునేటప్పుడు వేసుకుంటాం కాబట్టి స్పైసెస్ అనేవి మళ్ళీ ఎక్కువగా ఏం పట్టదు. మీకు ఒకవేళ సాల్ట్, కారం ఇవి కనుక సరిపోకపోతే కనుక మళ్ళీ ఇంకొకసారి మనం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా! మొత్తం వాటర్ అంతా మనకైతే మొత్తం కుక్ అయిపోయింది. ఇలా మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది అయితే డీప్ ఫ్రై చేసుకుంటారు. అలా కాకుండా ఇలా చేసుకోండి. చాలా సింపుల్‌గా, ఈజీగా అయిపోతుంది. చూస్తుంటే మామూలు నార్మల్‌గా మనం ఫ్రై లాగా ఉంది కదా! ఇలా అయితే చాలా బావుంటుంది టేస్ట్ అనేది. ఈ prawns Fry అనేది. మీరు ఒకసారి ఇంట్లో అయితే తప్పకుండా ట్రై చేయండి. మీరే చెప్తారు టేస్ట్ అనేది చాలా బావుంది అనని. నేనైతే కొంచెం ఇంకా మ్యారినేషన్ చేసినప్పుడు సాల్ట్ అనేది కరెక్ట్‌గా వేయలేదు. అందుకని చెప్పి, ఎందుకంటే లాస్ట్‌లో వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగా బావుంటుంది కదా! అందుకని చెప్పి ఇంకా కొంచెం సాల్టు అలానే గరం మసాలా వేసేసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకుంటున్నాను. మీరు కూడా మీ టేస్ట్‌కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. మా దగ్గర కొత్తిమీర లేదు. మీ దగ్గర కొత్తిమీర కనుక ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ మనం దీన్ని కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన prawns Fry అయితే రెడీ అయిపోతుంది. ఇది మీరు డైరెక్ట్‌గా అయినా తినేయండి. లేదు అనుకుంటే కనుక బిర్యానీలో అయినా, రైస్‌లోకైనా, లేదంటే రసం పెట్టుకుని వేడివేడి అన్నంలో రసం పోసుకొని ఇలా prawns Fry వేసుకొని తింటే ఇంకా బావుంటుంది. లేదు అంటే డైరెక్ట్‌గా ఇలా మనం కుక్ చేసుకుంటున్నాం కదా! ఉల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువ వేసుకుంటే మనము డ్రైగా ఉన్నా కూడా prawns మనము అన్నంలో రైస్‌లో తినడానికైతే చాలా బావుంటుంది. ఈ కన్సిస్టెన్సీలో కనుక మీకు వస్తే కనుక మీరు రైస్‌లో తిన్నా కూడా చాలా బావుంటుంది. లేదు అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఆనియన్స్ తక్కువ వేస్తారు కదా! అప్పుడు మనకి కొంచెం రైస్‌లో కలుపుకోవటానికైతే అంతగా కుదరదు. అందుకని చెప్పి సాంబార్ కానీ, రసంలో కానీ అలా తింటారు. ఇప్పుడు మనకి రెడీ అయిపోయిన prawns ఫ్రైని ఒక బౌల్‌లో తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా! చాలా సింపుల్‌గా, ఈజీగా కరెక్ట్‌గా ఫిఫ్టీన్ మినిట్స్‌లో మనకైతే ఈ prawns Fry అయితే రెడీ అయిపోతుంది. సండే కానీ లేదంటే మనకి ఎప్పుడైనా నాన్ వెజ్ తినాలనిపిస్తే చికెన్ తీసుకొచ్చి మ్యారినేట్ చేసి దాన్ని కుక్ చేసుకుని చాలా లాంగ్ ప్రాసెస్ కదా! అలాంటప్పుడు మనం ఇలా సింపుల్‌గా ప్లెయిన్ బిర్యానీ చేసుకుని దాంట్లోకి ఇలా మీరు prawns Fry చేసుకొని ఇంకా మీరు నాన్ వెజ్‌తో అయితే తినేసేయచ్చు. అంత బాగుంటుంది. అంత టేస్టీగా ఉంటుంది prawns Fry అనేది. ఒకసారి మీరు నేను చూపించినట్టు మీరు కూడా చేసుకోండి. మీకు కూడా ఈ టేస్ట్ అనేది నచ్చుతుంది. మీరు చేసుకునేది ఒక రకంగా ఉంటుంది. మేము చేసింది అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. కొంతమంది అయితే కొబ్బరి కూడా వేసుకుంటారు. అలా వేసుకోకపోయినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు కదా. మేమైతే ఇలా చేసుకుంటాము. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి prawns ఫ్రైని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, అంతా బాగా కుక్ అయింది. స్పైసెస్ అనేవి మనం మ్యారినేట్ చేయటం వల్ల ముందుగానే వీటన్ని prawns అన్నిటికీ పట్టేస్తుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.